జై శ్రీమన్నారాయణ.
బ్రహ్మర్షుల వారు వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుడితో వంశక్రమాన్నంతటిని కూడా ఇక్ష్వాకు వంశక్రమాన్ని చెబుతూ సృష్టి క్రమాన్ని కూడా చెబుతూ ఉన్నాడు. అంటూ ఉన్నాడు, రామా, శ్రీమన్నారాయణుడు వరాహస్వరూపములో వచ్చి భూమిని ఉద్ధరించాడు. ఆ తర్వాత శ్రీమన్నారాయణుడి ద్వారా ఆవిర్భవించినటువంటి చతుర్ముఖ బ్రహ్మ మరీచాదులను సృష్టించి వారి ద్వారా ప్రపంచాన్నంతటిని కూడా సృష్టించాడు. ఆ విధంగా బ్రహ్మకు మరీచి జన్మించాడు. మరీచి కుమారుడు కాశ్యపుడు, కాశ్యపుడి కుమారుడు సూర్యుడు, సూర్యుడి కుమారుడు మనువు, మనువు కుమారుడు ఇక్ష్వాకు. మనువు ఇక్ష్వాకువుకి ఈ భూమినంతటిని కూడా ఇచ్చాడు. ఆ విధంగా రామా తం ఇక్ష్వాకుం అయోధ్యాయాం రాజానం విధిపూర్వకం. ఆ విధంగా ఇక్ష్వాకువే అయోధ్యకి మొట్టమొదటి రాజు అయ్యాడు. ఆ తర్వాత ఇక్ష్వాకు కుమారుడు కుక్షి, కుక్షి కుమారుడు వికుక్షి, వికుక్షి కుమారుడు బాణుడు, బాణుడి కుమారుడు అనరణ్యుడు, అనరణ్యుని కుమారుడు పృథువు, పృథువు కుమారుడు త్రిశంకుడు, త్రిశంకుడి కుమారుడు దుందుమారుడు, దుందుమారుడి కుమారుడు యువనాశ్వుడు, యువనాశ్వుడి కుమారుడు మాంధాత, మాంధాత కుమారుడు సుసంధి, సుసంధికి ఇద్దరు కుమారులు ధ్రువసంధి, ప్రసేనజిత్తు. ధ్రువసంధి కుమారుడు భరతుడు, భరతుని కుమారుడు అసితుడు. రామా, అయితే అసితుడు శత్రువుల చేతిలో ఓడిపోయి రాజ్యము నుండి వెళ్ళగొట్టబడ్డాడు. ఆ విధంగా రాజ్యాన్ని వదిలేసి అసితుడు హిమవత్ పర్వత ప్రాంతానికి వెళ్ళి ఒక మునిలాగా జీవనం గడుపుతూ ఉన్నాడు. అయితే ఆ సమయానికే అసితుడి ఇద్దరు భార్యలు గర్భము దాల్చి ఉన్నారు. ఆ ఇద్దరి భార్యలలో ఒక భార్య పేరు కాళింది. మరొక భార్య ఈ కాళిందికి ఒక విషము కలిపినటువంటి అన్నాన్ని పెట్టింది. ఎందుకంటే కాళింది భార్య యొక్క, కాళింది యొక్క గర్భాన్ని నాశనము చేయాలనేటటువంటి ఉద్దేశ్యముతోని ఇంకొక భార్య కాళిందికి విషాన్నము పెట్టింది. ఆ సమయంలోనే వీరిద్దరు కూడా హిమవత్ పర్వత ప్రాంతాలలోనే ఉంటూ ఉంటే ఆ హిమవత్ పర్వతానికి చ్యవన మహర్షి వస్తారు ఆ సమయంలో. అప్పుడు కాళిందికి విషయం తెలిసి చ్యవన మహర్షి దగ్గరికి వెళ్ళి అనేకమైనటువంటి సేవలు చేసి ప్రణామము చేసి ప్రార్థన చేస్తుంది. ఓ మహర్షి, నాకు పుత్రుడు కలిగేటట్టుగా వరాన్ని అనుగ్రహించండి అంటూ ప్రార్థన చేస్తుంది.
అప్పుడు చ్యవన మహర్షి అంటాడు, ఓ కాళింది, నీకు పుత్రస్తే భవితాదేవి, నీకు పుత్రుడు కలుగుతాడు. కలిగిన పుత్రుడు ఎట్లాంటి వాడో తెలుసునా? మహాత్మా, మంచి మనస్సు కలిగినటువంటి పుత్రుడు కలుగుతాడు. లోక విశ్రుత, లోకమంతా ప్రసిద్ధుడవుతాడు, అట్లాంటి పుత్రుడు కలుగుతాడు. ధార్మికశ్చ, మంచి ధర్మానువర్తి అయినటువంటి పుత్రుడు కలుగుతాడు నీకు. సుశీలశ్చ, మంచి నడవడిక కలిగినటువంటి పుత్రుడు నీకు కలుగుతాడు. వంశకర్త, వంశాన్నంతటిని కూడా నిలబెట్టగలిగినటువంటి పుత్రుడు నీకు కలుగుతాడు. అరిసూదన, శత్రువులని నశింపచేయగలిగినటువంటి అద్భుతమైన పరాక్రమవంతుడు నీకు పుత్రుడుగా కలుగుతాడు అని చ్యవన మహర్షి కాళిందికి వరప్రసాదము చేయగానే, వరాన్ని ఇవ్వగానే కాళింది చ్యవన మహర్షికి ప్రదక్షిణ చేసి ఇంటికి వెళ్ళిపోతుంది.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.